హాయ్ అండి, ఈరోజు అయితే మాత్రం ఒక జబర్దస్త్ అని కుక్కర్ అండి, 3 లీటర్ కుక్కర్ అనమాట. ఈ కుక్కర్ ఏంటంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నార్మల్గా కుక్కర్లు అంటే మనకి లోతు ఎక్కువ ఉంటుంది అన్నమాట. అప్పుడు మనకి రైస్ ఇరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. కానీ ఇది వెడల్పు ఎక్కువ అనమాట కుక్కరు. కానీ నాకైతే మాత్రం కుక్కర్ బాగా నచ్చింది. కుక్కర్ కోసం కూడా ఈ వీడియోలో అయితే చెప్పానండి. అదేవిధంగా ఇప్పుడు నేను ఒక జబర్దస్త్ బిర్యానీ అండి. ఈ బిర్యానీ నాకు తెలిసి నా యూట్యూబ్ ఛానల్ అయితే ఇప్పటివరకు చేయలేదండి ఇటువంటి బిర్యానీ. టేస్ట్ అన్నారా, ఇది మళ్ళీ నార్మల్ రైస్తో చేశాను. టేస్ట్ అన్నారా ఇంక ఎరగదీసేస్తామాట. అసలు ఒక్కొక్క ముద్దని ఇలా కలుపుకొని ఇంకా దీంట్లో గ్రేవీ కానీ ఆ రైతా కానీ ఏం అవసరం లేదండి. ఇలా కలుపుకొని ముద్ద పెట్టుకొని నోట్లో కలుపుకొని తింటే అబ్బా ఆ రుచి ఇంకా మామూలుగా ఉండదండి, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా అయితే మాత్రం ఈ స్పెషల్ బిర్యానీ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. అలా ముందుగా అయితే నేను అగారో నుంచి మంచి ఎలక్ట్రికల్ కుక్కర్ అండి. ఇది మల్టీ ఎలక్ట్రికల్ కుక్కర్ అన్నమాట. మోడల్ నెంబర్ అవుతుంది లీగల్ అని చెప్పేసి అయితే నాకు రీసెంట్గానే వచ్చిందండి కుక్కర్ అయితే మాత్రం. మనం టెంపరేచర్ని మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. ఇది మామూలుగా 1.2 mm పవర్ కార్డుతో అయితే వస్తుంది. కూల్ టెక్నాలజీ ఉంది. అల్యూమినియం పాటు, గ్లాస్ ఐడి అనమాట, అంటే గ్లాస్ హ్యాండిల్ అన్నమాట. మామూలుగా అయితే దీంతో పాటు ఇంకా మామూలుగా బాక్స్లో ఏమొస్తాయండి మనకి వచ్చేటివి వచ్చినాయి అన్నమాట. ఏది మాన్యువల్ ఒకటి వచ్చింది, దాని తర్వాత ఏమో ఒక స్పూన్ ప్రతి కుక్కర్లో ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా ఒక స్పూన్ వచ్చింది. మెజర్మెంట్ కుప్ప ఏదైతే ఉందో ఆ కుప్ప అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆన్లైన్ వారంటీ అనమాట. మనకి 1 year warranty అయితే ఇచ్చారు. ఆ కార్డు ద్వారా చేసుకుంటే ఇంకో 1 year పెరుగుతుంది అనమాట. ఇది గ్లాస్ పార్ట్ అండి, అంటే గ్లాస్ మూత అనమాట. ఇదే నాకు బాగా నచ్చిందండి, ఎందుకంటే లోపల ఏం జరుగుతుంది అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. ఈ అల్యూమినియం పార్ట్ కూడా నాకు చూడడానికి అయితే చాలా బాగుందండి. కానీ మనకి కొన్ని రోజులు వాడిన తర్వాత ఇది కోటింగ్ ఉంటుందా పోతుందా అనేది అయితే తర్వాత అయితే తెలుస్తుంది అనమాట. ఓవరాల్గా అయితే కుక్కర్ అయితే ఇదండి. ఇక్కడైతే మనము ఆఫ్ చేసుకోవచ్చుము, తర్వాత స్టడీ బైలో పెట్టుకోవచ్చు, లోలో పెట్టుకోవచ్చు, మీడియం కుక్కు, ఇలాగ మనకు నచ్చిన హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే సేమ్ మనకి గ్యాస్ స్టవ్ ఏ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చుమో సేమ్ టు సేమ్ అదే విధంగా మనం దీన్ని అయితే అడ్జస్ట్మెంట్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు అండి. ఈ కుక్కర్కు ఉండే స్పెషాలిటీస్ అయితే ఇదే అనమాట. అంటే మనకి ఎలా కావాలంటే అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. మనం ముందుగా రెసిపీ, ఈ బిర్యానీ రెసిపీ కోసం అని చెప్పేసి నేను ఒక చిన్న మీడియం సైజు కొత్తిమీర కట్ట, చిన్న మీడియం సైజు పుదీనా కట్ట, కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు అండి. ఇవి నల్ల పచ్చిమిరపకాయలు అన్నమాట, కొంచెం కారం అయితే ఎక్కువ ఉంటుంది. దీంతోపాటు ఒకటే వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అదేవిధంగా ఒక 100 గ్రాముల వరకు పెరుగుని కూడా తీసుకున్నాను అండి. వీటిలన్నిటి కూడా మనం మిక్సీలో వేసుకొని, పెరుగుని కూడా మిక్సీలో వేసుకొని దీన్ని మీరు వీడియోలో చూస్తున్న విధంగా పేస్ట్లకైతే కొట్టేసుకోవాలి. మరీ మెత్త కాదు, లైట్గా కచ్చబిచ్చలేక అనమాట. తర్వాత కుక్కర్ ఏదైతే ఉందో కుక్కర్ని అయితే ఆన్ చేసుకున్నమాట. ఆన్ చేసుకున్న తర్వాత మనకి హై మోడ్ అనేది ఏదైతే ఉంటుందో దానికంటే ముందు కుక్ మోడ్ అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. ఆ కుక్ మోడ్లో అయితే పెట్టేసుకున్నాను. పాటు మనకి కొద్దిసేపు అవ్వాలన్నమాట వేడి ఎక్కాలి అంటేనే. కాబట్టి మనం వేరే దాని లెక్క కింద స్ప్రింగ్ యాక్స్ నుండి బరువు పెడితేనే కానీ అది వేడి ఎక్కడం అటువంటిది అయితే ఉంటుందండి. ఇది ఆటోమేటిక్గా అడ్జస్ట్మెంట్ బాగానే అవుతుందన్నమాట. అందుకోసం ఒక 50 గ్రాముల వరకు నెయ్యి వేసాను. దీంట్లోనూ ఒక 30 గ్రాముల వరకు ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ని కూడా వేసానండి. ఇది కొద్దిసేపు మనకి వేడెక్కాలన్నమాట. నేను ముందుగానే ఆగలేక ఆతృతతో పోస్తానన్నమాట. వేడెక్కిన తర్వాత అప్పుడు బిర్యానీ సామాన్లు అండి, చెక్క, లవంగ, యాలకులు, జాపత్రి, స్టార్ అనస, బిర్యానాకు ఇవన్నీ కూడా ఏవైతున్నాయో అన్నిటిని వేసి కొద్దిసేపు ఫ్రై అయితే చేసుకున్నాను. ఎప్పుడైతే మనకి బాగా ఫ్రై అయ్యిందో, ఇది 3/4 కేజీ చికెన్ అండి. ఈ చికెన్ నేను కొద్దిగా 1.5 కేజీ వరకు తెచ్చుకున్నాను, కానీ కొంచెం చికెన్ కూర వండమని చెప్పి పైన అయితే ఇచ్చేసానండి. ఇది నేను ఎందుకంటే పాట్ అనేది కొంచెం చిన్నది ప్లస్ వెడల్పుది అనమాట. దీంట్లో ఓన్లీ అర కేజీ రైస్ మాత్రమే సరిపోతుందండి. అంటే అర కేజీ రైస్కి కానీ 3/4 కేజీ చికెన్ అయితే వేసాను అనమాట. దీని తర్వాత మనకు ముందుగా మనం పేస్ట్లకు ఏదైతే చేసుకొని పెట్టుకున్నామో మసాలా, ఆ మసాలాని కూడా ఇందులోనైతే వేసేసుకున్నాండి. దీంతో పాటు కరెక్ట్గా 1 టేబుల్ స్పూన్ మాదిరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోనైతే వేసేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలండి, ఎంత మనకి చికెన్ సరిపడగానే. దీంట్లోనే ఆ కారంతో పాటు ఒక డిఫరెంట్ కలర్ రావాలి. అదేవిధంగా నాకు కారం కూడా కొంచెం తక్కువ అనమాట, అంటే పచ్చిమిరపకాయల కారం సరిపోదు అని అనిపించింది కాబట్టి నేను దీంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి ఎండు కారం అనేది కూడా వేసాను. తర్వాత ఆనియన్స్ అండి, ఇవి కొంచెం పెద్ద సైజు ఆనియన్స్, నాకు చిన్న సైజు దొరకలేదన్నమాట. మీరేం చేస్తారంటే చిన్న చిన్న గోలికాయ మందం ఉండేటువంటి సైజు అయితే మీరు కొనుక్కొని తెచ్చుకొని ఆ ఆనియన్స్ అయితే వెయ్యండి, భలేగా ఉంటుందన్నమాట. మొత్తం ఒక 15 నుంచి 20 ఆనియన్స్ అయితే వెయ్యండి. వేసిన తర్వాత మూత పెట్టి ఇదిగోండి ఈ విధంగా అయితే మనకి ఇంకా ఉడకాలన్నమాట. దగ్గర దగ్గర ఇది ఏదైతే ఉందో ఒక 50% వరకు ఎటువంటి నీళ్ళు పోయకుండా ఆ మసాలాతో పాటే దీన్ని కొద్దిసేపు మనం ఉడికించుకోవాల్సి ఉంటుందండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటే ఎక్కడైనా అడిగి పెడుతుందా లేదా అనేది అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే నాకు ఈ విధంగా ఒక 50% వరకు బాగా ఉడికిందో, ఈ మెజర్మెంట్ కప్పుతో ఒక 3 కప్పుల వరకు నేను రైస్ వేసుకున్నాను. అంటే ఒక అర కేజీ రైస్ అనుకోండి అంచనాగా, అర కేజీ రైస్ కానీ ఒక 700 ml వరకు నేను వాటర్ని అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే మళ్ళీ సాల్ట్ అయితే చెక్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే మంచిది. తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, ఎందుకంటే ముక్కలు ఇప్పుడే ఉడికేటప్పుడే ఆ సాల్ట్ని పీల్చుకుంటండి. అలాగైతే ముక్క అనేది కూడా మనకు కొద్దిగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ చికెన్ ఏదైతే ఉందో చికెన్ దగ్గర దగ్గర ఈ స్టేజ్లో మనకు ఒక 80% వరకు ఉడికిపోవాలండి. ఎందుకంటే మళ్ళీ రైస్ వేసిన తర్వాత అంతసేపు చికెన్ ఉడకడానికి ఛాన్స్ ఉండదన్నమాట. అందువల్ల నేనేం చేశానంటే ఒకసారి మూత తీసి సాల్ట్ చెక్ చేసుకుని నాకు కరెక్ట్గా సరిపడగా సాల్ట్ అయితే వేసుకొని అర కేజీ రైస్ ఏదైతే ఉందో అర కేజీ రైస్ని కూడా వేసుకున్నాను. మరీ మరీ చెప్తున్నాను, అర కేజీ రైస్ 3/4 కేజీ చికెన్ అండి. అంటే చికెన్ క్వాంటిటీ అనేది నేను కొంచెం ఎక్కువ వేసాను అన్నమాట. అందువల్ల నాకు కొంచెం చికెన్ ఎక్కువ కావాలి కదా అని చెప్పేసుకొని దాని తర్వాత మనకి హై ఫ్లేమ్లోనైతే పెట్టుకున్నాం కదా స్టార్టింగ్. దాని తర్వాత మనకి మోడ్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో మనకి ఎక్కువ కావాలా తక్కువ కావాలని చెప్పేసి నేనైతే కుక్ మోడ్లో పెట్టుకున్నాను అండి. ఎందుకంటే స్టార్టింగ్ వాటర్ వేసిన తర్వాత వాటర్ సరసర సర పొంగి పైకి వచ్చేస్తుంది అన్నమాట. అటువంటి ప్రాబ్లం జరగకుండా ఉండాలని చెప్పేసి కొంచెం తగ్గించుకొని అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా మనకి వాటర్ మొత్తం ఇంకి ఎప్పుడైతే మనకి ఆయిల్ కానీ రైస్ కానీ ఇలా పైకి తేలింది అని అనిపించినాడో రైట్, ఇప్పుడు మనకి బిర్యానీ దమ్ముకొచ్చింది అని చెప్పేసి అర్థం అండి. ఈ విధంగా ఎప్పుడైతే మనకి బిర్యానీ దమ్ముకు వచ్చిందని మనకు అనిపించిందో దీని తర్వాత మనం మూత అయితే పెట్టేసుకొని దీన్ని దమ్ము అయితే వేసుకోవాలి. అది ఆటోమేటిక్గా మనకి రైస్ ఎలా ఉడుకుతుందో అలా ఉడికి ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది. బంద్ అయిపోతే మనకి బిర్యానీ కూడా రెడీ అయిపోయినట్టుగా అర్థం అనమాట. ఫైనల్గా అయితే ఇదండి. చూసారు కదండి మనకి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, అసలు తీసుకొని నోట్లో వేసుకుంటే అసలు కరిగిపోయినట్టుగా ఉందన్నమాట నార్మల్ రైస్ తోని. మీకైతే మాత్రం ఈ వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిసినంత వరకు బాయ్.